అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మకర రాశి జాతకులు జూలై మాసంలో 30వ తేదీ అనగా బుధవారం తేదీ అండి. ఒక బంధం వల్ల ఈరోజు సమస్య వెంటనే తెలుసుకోండి, జాగ్రత్తగా పడండి. ఓం శ్రీ వారాహిదేవి నమః. వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా ఉండమంటూ దీవిస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఇక మకర రాశి జాతకుల ఫలాలు చూసుకుంటే కనుక ఈ రోజున ఈ రాశి వారికి చాలా వరకు కూడా బాగా కలిసి రాబోతుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు దేనిలో కూడా చెయ్యి పెట్టినా సరే ఈ రోజున అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఈ రోజున వీరు ఎందులో చెయ్యి పెట్టినా సరే ఖచ్చితంగా కలిసి రాబోతుంది. వీరికి పట్టిందల్లా కూడా బంగారమైన అన్నట్టుగా ఈ రోజున అయితే మారబోతుంది. మీ మదిలో ఇదే ఆలోచన వస్తుంది. ఈ రోజు నుంచి వీరికి ఏది అయినా సరే, ఏ పని చేసినా సరే, అందులో అడుగు పెట్టినా సరే కలిసి రాబోతుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి ఈ రోజు నుంచి అదృష్టపు గడియలు అనేటివి తెరుచుకోబోతున్నాయి, ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. ఈ రోజు నుంచి ఒక వ్యక్తి వలన కొన్ని అవమానాలు కూడా గురయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. మిశ్రమంగా కనిపిస్తుంది. శుభ అశుభ అన్ని విషయాలలో కూడా ఈ రోజున విపులంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి జాతకుల గుణగణాలు చూడడానికి చాలా మంచిగా ఉంటారండి. వీరి మంచి మనసు, సున్నితమైన తత్వం ఉంటుంది. చాలా అందంగా కూడా ఉంటారు. ఈ రాశి వారికి చాలా మంచి గుణగణాలతో పాటుగా మంచి మనస్తత్వం అనేది ఉంటుంది. ఎవరికైనా సరే సహాయం చేయాలని ఒక గుణం ఉంది చూడండి, అది అందరికీ కూడా ఉండదు, ఈ రాశి జాతకులకే ఉంటుంది. అదేవిధంగా వీరికి ఏదైనా సరే కోపం వచ్చింది అంటే మాత్రం వీరిని ఎవరు కూడా ఆపలేని విధానంగా ఉంటారు. అంతకంతకు కోపము పెరిగిపోతుంది. ఎందుకంటే వీరికి ఎవరు కూడా ఎదురు చెప్పకూడదు అనే విధానంగా ఆలోచన ఉంటుంది. నా మాటే నెగ్గాలి అని చెప్పే విధానంగా అయితే ఉంటారు. వీరు శత్రువులైనా సరే కూడా వచ్చి వీరిని సహాయం అడిగితే కాదు చెయ్యను అని చెప్పి మాత్రం అనరు. వీరికి తగ్గ సహాయం చేస్తారు. వీరు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక 10 నిమిషాలు కేటాయించి వారితో సమయం గడిపి వారి కష్టం ఏమిటో వివరంగా వింటారు. అప్పుడు వారు వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. మంచి చెడులు అన్నీ కూడాను ఆలోచించినా కూడానే నిర్ణయం తీసుకుంటారు. ఈ రాశి జాతకుల మనోవాంఛ చాలా గట్టిగా ఉంటుంది. ఎన్నో రకాల నిర్ణయాలను వీటి పరంగానే వీరు తీసుకుంటారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా వీరే ఎదుర్కొంటారు. అంతటి శక్తియుక్తులు వీరికి ఉంటాయి. అలాగే ఎవరితో కూడా స్నేహం చేయాలి, ఎవరితో చేయకూడదు అనే విషయాలు కూడా బాగా ఎరుక. అలాగే ఈ రోజున మంచి శుభ ఫలితాలు అయితే వీరబోతున్నారు.
మంచి శుభ రోజుగా ఈ రోజు అయితే వీరికి చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులు మేలు చేసిన వ్యక్తులని మర్చిపోరు, మేలు చేసి గుర్తు చేసి పెట్టుకుంటారు. అదృష్టం అందుకే రాబోతుంది, కలిసి రాబోతుంది, ధన ద్వారాలన్నిటివి తెరుచుకోబోతున్నాయి. వీరి యొక్క అదృష్టం ఎలా ఉంటుందంటే మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అయ్యే గడియలు ఇవి. ఒక వ్యక్తి వల్ల మీకు ఈ రోజున అనుకోని సమస్యలన్నీ కూడా ఎదురవుతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా ఉంటారు, ఆ వ్యక్తి మీకు ఏ విధంగా చెడు తలపెట్టబోతున్నాడు, ప్రతిదీ కూడాను మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా నమ్మకంతో వినండి, ఇది మా జ్యోతిష్కుల మాట కాదు, పెడార్థాలు పెట్టద్దు. ఇది మీ గ్రహస్థితి, ఆ స్థితిలో ఆధారంగానే మీకు చెప్పబడుతున్న సూచన మాత్రమే. ఇది మీరు ఏ పనిని చేయాలి అనుకుంటే దాన్ని ఎంత కష్టమైనా సరే నిద్ర తిండి లేకపోయినా సాధించే తత్వం ఉంటుంది కదా. ఈ యొక్క తత్వంతో ఎన్నో విజయాలు అయితే వచ్చాయి. కొన్నిసార్లు అపశృతులు చోటు చేసుకునే ఉంటాయి, కానీ ఖచ్చితంగా కూడా ఆ అపశృతి తొలగిపోతుంది. ఈ రోజున మీకు విజయం ఒక్కొక్కటిగా వరిస్తుంది. అనుకున్న పనులు, ఆగిపోయిన పనులు అన్నీ కూడాను మీకు సజావుగా సాగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారు ఎదుటివారిని ఇబ్బంది పెట్టాలి, ఎదుటివారు నష్టపోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. ఎదుటివారి వల్ల వీరు నష్టపోయినా మళ్ళీ వచ్చి వారు ప్రేమగా మాట్లాడితే వీరు మళ్ళీ అన్యోన్యంగా మాట్లాడిస్తారు. వారి పైన చాలా మంచి ఆలోచనే ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే చిన్న పిల్లల తత్వం ఉంటుంది. చిన్న పిల్లలు ఎలా అయితే అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తుంటారో ఈ రాశి వారు కూడా అందరినీ కూడా మాటల ప్రకారంగానే నమ్మేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. సామాన్యంగా కోపం అయితే రాదు. ఒకవేళ వచ్చిందంటే వీరికంటే మొండి వాళ్ళు ఎవరు ఉండరు. ఎంత కోపం వస్తే అంత కోపం చూపించేస్తారు. వీరికి కోపం వచ్చిన సమయంలోనే ఎవరు ఆపలేరనంత మూర్ఖత్వం ఉంటుంది. ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఎవరికి భయపడరు. తీసుకునే నిర్ణయాలు ఏది కూడా అవుతుంది అవుతుంది అనే మాట మీదే ఉంటారు. చాలా కఠినంగా ఉంటారు. వీరిని చూడడానికి కూడా గంభీరంగా ఉంటారు. ఎదుటి వారు ఎంత మంచిగా ఉంటే వారు అంత మంచిగా ఉంటారు. లేదు చెడుగా ఏమైనా ఆలోచనలు చేస్తున్నా, మాటలు మాట్లాడినా, ఒకవేళ వీరి విషయంలో తలదూర్చాలని చెప్పి చూసినా, వీరికి ఏదైనా సరే సలహాలు ఇవ్వాలని చెప్పి చూసినా అసలు కూడా సహించరని మనస్తత్వం ఉంటుంది. ఎదుటివారి సలహాలు వినరు, విన్న వాటిని అక్కడికక్కడే వదిలేసి తోచిందే చేసేస్తారు. వీరికంటూ ఒక ప్లాన్ ఉంటుంది. వీరి గురించి తెలిసిన వారు ఎవరు కూడాను వీరి జోలికి వెళ్ళరు. ఎందుకంటే మంచిగా చెప్పిన వీరితో ఏదైనా చెడుగానే వస్తుంది. ఏమి కూడాను పట్టించుకోరు. కొంచెం ఎదురు తిరిగి సీరియస్గా చెప్తే మాత్రం ఏది కూడా ఒప్పుకోరు. ఆ విషయంలో వీరికి ఏ పనైనా సరే చేయించుకోవడం ఎవరి వల్ల కాదు. ఆ సమయంలో వారి దగ్గర నుంచి ఎదుటి వారికి అవమానాలు అయితే వస్తాయి. ఈ రోజున వీరి జీవితంలోకి ఒక బంధం రాబోతుంది. ఆ బంధం ఏ విధంగా రాబోతుందనే విషయం కూడా తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన వారు కష్టాలు సుఖాలు ఏ విధంగా ఉంటాయి అంటే మబ్బు తెరల్లా ఉంటాయి, వస్తాయి వెళ్తాయి. కానీ చిన్నప్పటి నుంచి వాటిని చూస్తూ అలవాటు పడ్డారు. బంధాలు, బాధ్యతలు, బరువులు వీరికి పెద్ద కష్టమేమీ కాదు. అందరికీ హెల్ప్ చేస్తూ బ్రతికేస్తుంటారు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు తోడుగా ఉన్న అవసరానికి ధనం ఉండకపోవచ్చు. ఎప్పుడు ఎవరు అనవసరంలో సహాయం చేయరు. ఏ పని చేయాలి అనుకున్నా సరే కలిసి వస్తుంది. ఎందులో చేయి పెట్టినా సరే మట్టి పట్టుకున్నా బంగారం అవుతుంది. కానీ కొన్ని రకాల వింత పరిస్థితులు వీరిని మోసం చేసే వ్యక్తులు వారి చుట్టూనే బ్రతుకుతున్నారు. కానీ సంతోషంగానే ఉన్నారు. దేవుడి అనుగ్రహం ఎప్పుడు కూడా ఉన్నది. దేవుడి పైన వీరికి నమ్మకం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. దేవుడి పైన ఎంత నమ్మకం ఉంటుందో దేవుడి అనుగ్రహం కూడా వీరిపై అంతే ఉంటుంది. ఎవరైనా సరే ఈ రాశి జాతకులు నరదిష్టి అమితంగా ఉంటుంది. అందువల్లనే కొన్ని రకాల కష్టాలు వస్తుంటాయి. రెండు ఆవు బొమ్మలున్న పటాన్ని మీ ఇంటి గుమ్మ ఉన్న గుమ్మానికి పెట్టుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క తోడు ఎప్పుడు కూడా ఉంటుంది. గుర్తుంచుకోండి. ధన ద్వారాలు తెచ్చుకొని దుష్ట శక్తులు తొలగిపోయి ఇంట్లోకి ప్రశాంతత వస్తుంది. ఆవును ఎప్పుడు కూడా లక్ష్మీదేవిగా పూజిస్తాం. ఆవులో ముగ్గురి దేవతలు ఉంటారు. ఆవు బొమ్మ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి తోడ్పాటు అవుతుంది. మీరు చేయాల్సిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారం ఏమిటి అంటే కనుక ఏ విధమైన రంగాల్లో ఉన్నవారైనా సరే, ఉద్యోగమైన, వ్యాపారమైన, విద్యా రంగంలోనైనా సరే, మీరు ఏ రంగంలో ఉంటున్న వారైనా సరేను ఈ రోజున రాణింపు ఉండే ఒక అవకాశం వస్తుంది. కానీ ఈ రోజున ఒక బంధంతో నష్టం కలుగుతుందని కూడా చెప్పవచ్చు. మీరు ఉన్న మీ మీ రంగాలలో వారు ఉండొచ్చు, లేదా మీకు వ్యక్తిగతంగా కూడా మీకు లేదా మీ వ్యక్తిగతంగా వారితో మీకు సంబంధం అయితే ఉండి ఉండొచ్చు. కానీ ఒక ఆపద వస్తుంది. ఆ ఒక బంధం రాక జరుగుతుంది. ఉన్నట్టుండిగా మధ్యాహ్నం 1:30 తర్వాత మీకు మీకు మీ మీ రంగాలలో ఆ యొక్క స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, వారి యొక్క సమస్యను మీకు ఆహ్వానించడం, వారి యొక్క కష్టంలో మీరు అడ్డు నిలబడాలి అని చెప్పి అనుకోవడం, వారి రీత్యా కూడా కొన్ని రకాల చర్చ గోష్ఠీలలో కొన్ని రకాల ఇబ్బందులు, వివాదాల్లో తలదూర్చడం వంటివి జరుగుతాయి. కానీ మీరు జాగ్రత్తగా ఉండండి. వారు కొన్ని సమస్యలతో మీ జీవితంలోకి ఈరోజు వస్తారు. ఆ బంధం మీకు ఎన్నో అడ్డంకులు సృష్టిస్తాయి. మీరు గమనించి కాస్త వివాదాలకు దూరం జరగండి. మీ మాట ప్రమేయం లేని చోట అస్సలు మాట్లాడొద్దు. మీ మాట ఉండాల్సిన చోట కూడా మాట్లాడొద్దు.
ఈరోజు ఏ విషయంలోనైనా సరే కూడా అనవసర సమస్యలు అనవసరం అనుకున్నప్పుడు కూడా ఆ సంభాషణ కొనసాగించకుండా అవసరం అనుకుంటేనే మీరు ఆ సంభాషణను కొనసాగించండి. మీరు మీ పై అధికారులతో కూడా ఇంత ముందుకు ఏమైనా సరే పనులు పెండింగ్లో పెడితే కనుక ఆ పనులన్నీ కూడా ఈ రోజున ఖచ్చితంగా కూడా పూర్తయ్యే అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీకు ఆ యొక్క బంధం రాక అనేది స్నేహితుల పరంగా కానీ, కుటుంబ సభ్యుల పరంగా కానీ, జీవిత భాగస్వామి వల్ల పరంగా కానీ, వివిధ రంగాల్లో ఉన్న వారికి వివిధ వాటిల ద్వారా కానీ ఆ యొక్క బంధం రాక జరుగుతుంది. ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకోండి. శుభగడియలు ఉంటాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఈ రోజునైతే ఉంటాయి. ముందుగానే గమనించి జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే మీకుంది. గమనించి నిర్ణయం తీసుకోండి. ఏ సమస్య రాకుండా ఉంటుంది. మీకు కుటుంబానికి కాస్త ఈరోజు సమయాన్ని వెచ్చించండి. వారితో కాస్త మీ వాల్యుబుల్ టైంని గడపండి. అదేవిధంగా మీరు ఈ రోజున మీ పనిలో బిజీగా ఉండి తినడానికి కూడా సమయం లేనంత బిజీగా ఉంటారు. అలాగే తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రోజున కొంచెం అనారోగ్య సమస్య అయితే బయటపడవచ్చు. వారితో కూర్చొని సమయం గడపండి. వెంటనే వైద్యుని సంప్రదించి వారి యొక్క సమస్యకు పరిష్కారం అయితే కనుగొనడంలో అలసత్వం వహించొద్దు. అలాగే భాగస్వామితో ఈ రోజున కొంచెం అపార్థం, చిన్న గొడవలు జరగవచ్చు. వారితో కలిసి మనసు విప్పి మాట్లాడుకొని సమయాన్ని కేటాయించి సమస్యను ముగించే ప్రయత్నం చేయండి. సమస్యను మీరు కంటిన్యూ చేయొద్దు. ఏదైనా సరే కోపం వచ్చినా సరే వారికి ఒక అడుగు వెనకేయండి. ఫలితం బంధం బలపడుతుంది. కొంచెం కోపం ఎక్కువగా వచ్చే సూచన మీకు కూడా కనిపిస్తుంది. కోపాన్ని అధిగమించండి, కంట్రోల్ చేసుకోండి, మనసు విప్పి మాట్లాడండి. మీ సమస్య అయినా మీ బాధ అయినా సరే వారితో ఏకరువు పెట్టుకోండి. బయట వ్యక్తులతో చెప్తే వారు చులకన చేయవచ్చు, లేదా స్వార్థపూరిత కొన్ని సలహాలు ఇవ్వచ్చు. కానీ భాగస్వామి ఏదైతే చెప్పినా మీ మంచి కోసమే చెప్తాడని జ్ఞాపకం పెట్టుకోండి. అదే విధంగా ఈ రోజున ఇంట్లో కొబ్బరి దీపం పెడితే కనుక ఖచ్చితంగా కూడా, అలాగే ఈ రోజున మీరు ఇంట్లో కొబ్బరి దీపం పెట్టండి. ఉప్పుతో కొబ్బరికాయలో దీపం పెడితే మాత్రం మీకు అంతా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అధిక శ్రావణ మాసం కాబట్టి ఇలా దీపం పెట్టుకోవడం వల్ల అన్ని శుభగడియలే ఉంటాయండి. మీకు అంతా మంచి యోగం కలిసి వస్తుంది. మీ యొక్క లక్ష్యం నెరవేరుతుంది. మీకు తోడుగా నీడగా భగవంతుడు ఎప్పుడు కూడా ఉంటాడు. ఆర్థిక స్థితిగా అనుమతిస్తే ఖచ్చితంగా ఒక పేదవారికైనా సరే కడుపు నిండా భోజనం పెట్టండి, అంతా మంచి జరుగుతుంది. కాబట్టి మకర రాశి వారికి మంచి జరగాలంటే కంపల్సరిగా ఈ విధంగా చేసుకోండి. ఆ భగవంతుడి అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. పేదవారికి దానం చేయండి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. దానం చేసే కొద్దీ మనకున్న కర్మ ఫలాలన్నీ తొలగిపోతాయి. కర్మ ఫలాలు తొలగిపోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటాం, ఐశ్వర్యవంతులు కూడా అవుతారు. కాబట్టి కర్మ ఫలాలు తొలగిపోవాలంటే మన దాన ధర్మాలు చేస్తేనే మనకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలా చేయడానికి ట్రై చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.